హలో ఎవ్రీవన్, కార్తీక మాసం అన్ని మాసంల కంటే చాలా ప్రత్యేకమైనది. అలా ప్రత్యేకమైన మాసంలో వచ్చే పౌర్ణమి కార్తీక పౌర్ణమి ఇంకా విశిష్టమైనది. మరి ఈ పౌర్ణమి రోజున ఏమి చేయాలి, అసలు పౌర్ణమి వెనకాల ఉండే కథ ఏమిటి, పౌర్ణమి రోజు చేయవలసిన పనుల వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అన్నీ ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక కార్తీక పౌర్ణమి అనేది కార్తీక మాస శుక్లపక్ష పదహైదవ రోజు వస్తుంది. ఈ రోజున అభిషేకాలు చేయడం చాలా మంచిది. ఈరోజు మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకము, ఏకాదశ రుద్రాభిషేకము చేస్తారు. రుద్రాభిషేకం చేయడం వల్ల సకల సంపదలు చేకూరుతాయి. అలాగే కోటి జన్మల పుణ్యఫలం అయితే లభిస్తుంది. ఇప్పుడు ఆ అభిషేకాల గురించి అయితే చెప్తాను. మొదట మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకం అంటే మహాన్యాసం అనే క్రియ ద్వారా శివుడిని మానసికంగా అభిషేకం చేసే వారి శరీరంలోకి ఆవాహన చేసుకుంటారు. ఆవాహన చేసుకున్న తర్వాత రుద్రాభిషేకం చేస్తారు. రుద్రాభిషేకం కంటే ఈ మహాన్యాసక రుద్రాభిషేకం చాలా శక్తివంతమైనది. తల నుండి కాలి వరకు ప్రతి భాగంలో శివుడిని మానసికంగా ఆవాహన చేసుకుంటారు. రుద్రాభిషేకం తర్వాత చేస్తారు. రుద్రాభిషేకానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి అలాగే ఇతర పదార్థాలతో అభిషేకం చేస్తూ రుద్రాభిషేక పారాయణం చేస్తూ ఉంటారు. మహన్యాసం దానితో పాటు రుద్రాభిషేకం రెండూ కలిపి మిశ్రమంగా చేయడం వల్ల ఈ అభిషేకం మరింత శక్తివంతమైనది. ఈ అభిషేకం చేయడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే ఆధ్యాత్మిక శుద్ధి అవుతారు. అలాగే జీవితంలో ఉండే అడ్డంకులన్నింటినీ అధిగమించి దీర్ఘాయువు, మంచి ఆరోగ్యము, శ్రేయస్సు, అలాగే ఆధ్యాత్మిక ఉన్నతి అనేది కలుగుతుంది. ఈ అభిషేకాన్ని సోమవారాలలో, మహాశివరాత్రి నాడు లేదా ఇలా పుణ్యప్రదమైన రోజులలో చేయడం చాలా విశేషమైనది. ఇక రెండవదైన ఏకాదశ రుద్రాభిషేకం అంటే ఎలా చేస్తారో చెప్తాను. ఏకాదశ అంటేనే పదకొండు. సో ఈ అభిషేకంలో పదకొండు రుద్రుల యొక్క రూపాలను ఆవాహన చేసి శివుడిని గౌరవంతో శక్తివంతంగా పూజించే ఆచారమే ఏకాదశ రుద్రాభిషేకం.
ప్రతి ఒక్కటి మానవ శరీరంలో ఒక ముఖ్యమైన శక్తిగా ఈ రూపాలు సూచిస్తాయి. ఇక పదకొండవది ఆత్మ. రుద్ర పారాయణాన్ని పదకొండు సార్లు జపిస్తారు. పాలు, తేనె, పెరుగు, చెరుకు రసం, నెయ్యి వంటి పదకొండు ద్రవ్యాలను ఉపయోగించి దేవతకు కర్మస్నానం చేస్తారు. ఈ అభిషేకం తర్వాత యజ్ఞోపవీత కర్మ కూడా చేస్తారు, అంటే హోమం కూడా చేస్తారు. ఈ పూజలో పదకొండు రుద్రుల యొక్క భార్యలను కూడా పూజిస్తారు. ఇక ఈ అభిషేకం చేయడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే ఆరోగ్యం మరియు వైద్యం, అంటే నొప్పి లేదా వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది, దుష్టశక్తుల నుంచి రక్షణ లభిస్తుంది, దుఃఖం మరియు భయాల నుండి ఉపశమనం తీర్చి వాటి స్థానంలో ఆత్మవిశ్వాసం, ధైర్యం, శాంతి, సామరస్యం తీసుకువస్తాయి. కీర్తి, అదృష్టం, విజయం కూడా లభిస్తుంది. ఇప్పుడు కార్తీక పౌర్ణమి యొక్క కథను తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమిని త్రిపుర పూర్ణిమ అలాగే దేవదేవ దీపావళి అని కూడా అంటారు. త్రిపుర పూర్ణిమ అని ఎందుకు అంటారంటే తారకాసురుడికి ముగ్గురు కుమారులు ఉండేవాళ్ళు. వారి పేరు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి. బ్రహ్మదేవుని కోసం తపస్సు చేసి ఎవరికీ లొంగకుండా ఉండే వరాన్ని వారి ముగ్గురు పొందుతారు. వారి చావు రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, తాడు కాని తాడుతో, ఒకే బాణంతో ఒకే రేఖలోకి వచ్చినప్పుడు మాత్రమే సంహరించాలని వరం కోరుకుంటారు. బ్రహ్మదేవుడు సరే అని అంటారు. నగ నరకాసురులు ముగ్గురు వారి వరప్రభావంతో దేవతలనందరినీ ఓడించి మూడు నగరాలను నిర్మిస్తారు. నగరాలు విమానాల మాదిరిగా మారి అంతరిక్షంలో తిరుగుతూ ఉండేవి. ఈ మూడు నగరాలు బంగారం, వెండి, ఇనుముతో నిర్మించారు. దేవతలందరినీ హింసించడం వల్ల దేవతలు విసిగిపోయి శివుడి దగ్గరికి వెళ్ళి రక్షించమని ప్రార్థించారు. అప్పుడు శివుడు భూమిని రథంగా, సూర్యచంద్రులు చక్రాలుగా, మేరు పర్వతం విల్లుగా, వాసుకి సర్పం అల్లెతాడుగా, విష్ణుమూర్తి బాణంగా మారి పౌర్ణమి రోజున ఈ మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు శివుడు ఒకే బాణంతో వారిని నాశనం చేసి స త్రిపురాసులను సంహరిస్తాడు. వీరి వధతో సంతోషించిన దేవతలు ఆ రోజున దీపాలు వెలిగించి పండుగలా జరుపుకుంటారు. అందుకే ఈ కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అని కూడా అంటారు. త్రిపురాసులను సంహరించారు కాబట్టి త్రిపుర పూర్ణిమగా కూడా చెప్పుకుంటారు. చెడుపై మంచి విజయం సాధించినందుకు ప్రజలందరూ ఈ రోజున దీపాలు వెలిగించి పూజ చేసుకుంటారు. ఇక ఈరోజు చేయవలసిన పని ఏమిటి అంటే ఉదయాన్నే లేచి నదీ స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకాన్ని జపిస్తూ స్నానమైతే చేయాలి. నదీ స్నానం చెయ్యలేని వారు ఇంటిలో ఉండే నీటిని గంగాజలంగా భావించి ఆ నీటితో స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకం చెప్పి పూజించవచ్చు. ఇక ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులనైతే వెలిగించాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఎందుకు వెలిగిస్తారంటే ఒక్కొక్క ఒత్తి ఒక్కొక్క రోజుకు గుర్తుగా మూడు వందల అరవై ఐదు రోజులకు గుర్తుగా మూడు వందల అరవై ఐదు ఒత్తులనైతే వెలిగించాలి. దేవాలయాలలో ఈ ఒత్తులనైతే వెలిగిస్తారు. దేవాలయంలోకి వెళ్ళలేని వారు ఇంటిలోని తులసికోట ముందు కూడా ఈ ఒత్తులను వెలిగించి పూజించవచ్చును. ఇక ఈరోజు మహిళలు సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, తాంబూలం వీటితో పాటు కార్తీక పురాణం యొక్క పుస్తకాలను కూడా దానం చేస్తే చాలా మంచిది. ఈరోజు చేసే పూజ ముక్కోటి దేవతలకు చేసే పూజ కిందికి వస్తుంది. ఈ ఒక్కరోజు పూజ చేసినా చాలు, ఈ లోకంలో ఉండే సుఖ సౌఖ్యాలు అన్నీ లభించి పరలోకంలో ముక్తి కూడా లభిస్తుంది ఈరోజు పూజ చేయడం వల్ల. అలాగే ఈరోజు కేదారేశ్వర వ్రతం కూడా చేస్తారు. దాని గురించి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే చోట నీళ్లతో శుభ్రంగా అలికి దాని మీద బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమలను చల్లి దాని మీద బియ్యపిండి దీపంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వేసి ఆవు నేతితో దీపాన్ని వెలిగించాలి. దీపం చుట్టూ ఉసిరి దీపాలను వెలిగిస్తే మరింత ఫలితం వస్తుంది. దీపాలతో పాటు దేవుడికి నైవేద్యంగా ఏదైనా ప్రసాదాన్ని పెట్టాలి, లేదా పండ్లు అయినా కూడా పెట్టవచ్చు. తర్వాత దేవుడికి కొబ్బరికాయను కొట్టి హారతిని ఇస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. మీరు కూడా కార్తీక మాసం మొత్తం పూజ చేయకపోయినా ఈ పౌర్ణమి రోజు మాత్రం తప్పకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించి ఆ శివయ్యను దర్శించి ఆ శివుడి యొక్క అపార కృపా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.